హాయ్ అండి, welcome to Swapna's world.
ఈరోజు వీడియోలో మీ అందరి కోసం payasam చేసి చూపించబోతున్నానండి. అందులోనూ ravva payasam ఎంత టేస్టీగా ఉంటుంది అంటే అంత క్విక్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇంటికి ఎవరైనా అనుకోకుండా బంధువులు వచ్చినా లేదా పిల్లలు ఏదైనా స్వీట్ కావాలని మారం చేసినా కూడా ఒక టెన్ మినిట్స్లో మీరు ఈ స్వీట్ని చాలా టేస్టీగా చేసి పెట్టేయచ్చు అనమాట. అందులో వర్షాకాలం అయితే వేడి వేడిగా ఈ ravva payasam చేసుకుని తింటూ ఉంటే ఆహా, అసలు ఆ ఫీలే వేరండి. మరి ఇంకా అస్సలు ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మరి ముందుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టుకుని అందులో ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ నెయ్యి వేసి, ఆ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పది పన్నెండు పలుకులు జీడిపప్పు వేసి అది కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకుని వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరి ఇప్పుడు అదే కడాయిలో ఒక ముప్పావు కప్పు బొంబాయి రవ్వ అండి. ముప్పావు కప్పు అంటే ఇంచుమించుగా అరవై గ్రాములు ఉంటుందన్నమాట. రవ్వని ఆ నెయ్యిలో యాడ్ చేసేసి రవ్వ కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఇలా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన దగ్గర నుండి బాగా కలుపుకోవాలండి. లేదు అంటే రవ్వ బాగా ఉండకట్టేసద్ది అనమాట. ఒక టూ మినిట్స్ బాగా కలుపుకున్నట్లయితే రవ్వ చూసారా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ లీటర్ పాలు కూడా యాడ్ చేసేసి పాలు వేసిన దగ్గర నుండి ఒక టూ త్రీ మినిట్స్ వరకు మనం దీన్ని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఎక్కడైనా ఉండకట్టినట్లయితే అవన్నీ కూడా గరిటెతో స్మాష్ చేసేయాలి. చూసారా, చక్కగా గరిటెతో స్మాష్ చేసేస్తే ఇలా చక్కగా payasam అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో సారపప్పు అండి, ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఒక గంట ముందు నానబెట్టినటువంటి సారపప్పును కూడా యాడ్ చేశాను. అయితే ఈ సారపప్పు payasam లో చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఒక చిటికెడు కుంకుమ పువ్వు కూడా వేస్తున్నానండి. ఈ కుంకుమ పువ్వు వేసినందువల్ల payasam మంచి కలర్ వస్తుందండి. చూసారా, కలర్ చూడండి ఎంత బాగా వస్తుందో కదా. ఒక్కసారి ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టేద్దామండి. ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి చక్కగా payasam చిక్కగా అయిపోయిందనమాట. ఇలా కొంచెం payasam చిక్కబడిన తరువాత మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు చక్కెర యాడ్ చేశానండి. మీరు కావాలి అనుకుంటే షుగర్ ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోండి, లేదు అంటే వన్ కప్ అయినా వేసుకోండి మీ టేస్ట్ ప్రకారం. అలాగే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి జీడిపప్పు కూడా ఇందులో యాడ్ చేసేసాను. అండ్ అలాగే దీంట్లో చిటికెడు పచ్చకర్పూరం అండి పొడి చేసి వేస్తున్నాను. మీరు కావాలి అంటే వేసుకోండి, మాకు ఆ స్మెల్ పడదు అనుకుంటే స్కిప్ చేసేయొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఒక్కసారి అంతా బాగా కలిపేసుకుని ఫైనల్ గా ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసాను. పచ్చకర్పూరం వేసి మళ్ళీ ఇలాచీ పౌడర్ ఏంటి అనుకుంటున్నారా? నాకు ఈ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం అన్నమాట.
మరి payasam రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేద్దాము. వేడి వేడిగా ravva payasam రెడీ అయిపోయిందండి. బయట వర్షం పడుతూ ఉన్నప్పుడు వేడి వేడిగా ఈ పాయసాన్ని కానీ గిన్నెలో వేసుకున్నామంటే ఒక గిన్నెకి బదులు రెండు గిన్నెలు లాగిచ్చేస్తామండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా నేను చెప్పినటువంటి కొలతల ప్రకారం ఒక్కసారి మీరు కూడా ఈ రవ్వ పాయసాన్ని ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.